పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నమోస్తు మనస్సంకల్పసిద్ధిరస్తు ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
ఏకో విష్ణుర్మహత్
భూతం పృథగ్భూతాన్యనేకశః లోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే విశ్వభుగవ్యయః.
నమో నమో భవతి.
జాయమానోऽह्నాङ्గేదృశసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తు దీర్ఘమాయుః.
సౌభాగ్యమస్యై దత్వా రాధాస్తం.
వేద పాఠశాలలను సక్రమంగా వృద్ధిలోకి తీసుకొస్తూ అందులో విద్యార్థులకు చక్కనైనటువంటి క్రమశిక్షణతో వేద విద్యను అభ్యసింపజేస్తూ ఇప్పటికీ 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆ పాఠశాల నుండి ఇద్దరు విద్యార్థులు మరికొన్ని రోజుల్లో అక్కడ నుండి క్రమాంత స్వాధ్యాయులై వెళుతున్నారంటే మనమందరం కూడా హర్షించదగినటువంటి విషయం. హర్షించడమే కాదు, అలాంటి వారిని ప్రోత్సహించవలసినటువంటి అవసరం చాలా ఉన్నది. అదేవిధంగా తల్లిదండ్రులకు మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఈ కాలంలో ఎవరైనా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే తమ పిల్లవాడు ఏదో లౌకిక విద్యల్లో నిష్ణాతుడు కావాలని, అపారమైనటువంటి పాండిత్యాన్ని దాంట్లో సంపాదించాలని, స్వదేశంలో కాకుండా విదేశాలు కూడా పోవాలనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి ఈ సమయంలో, ఈ పరిస్థితుల్లో, ఈ వాతావరణంలో వాళ్ళ తల్లిదండ్రులు నిజంగా వాళ్ళని అభినందనీయులు. ఎందుకంటే ఈ విధంగా వేద విద్యలో ఆ పిల్లలను చేర్చడం 12 సంవత్సరాలు, ఎందుకంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు విఘ్నేశ్వర పూజ పూర్తిగా తెలుసుకున్నాడంటే చెప్పకుండానే, కనీసం గురువు గారు కూడా చెప్పకుండా వెళ్ళేటువంటి ఈ రోజుల్లో 12 సంవత్సరాలు ఓపికగా వాళ్ళ తల్లిదండ్రులు ఉండే పిల్లల్ని చదివించడం చాలా గొప్ప విషయం. అందువల్ల ఇలాంటి విద్యార్థులను మనం అందరం కూడా ప్రోత్సహించాలి. వాళ్ళు పాపం ఏ పరిస్థితుల్లో ఉన్నారు, అందువల్ల ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడ 12 సంవత్సరాలు పూర్తి చేసుకుని వెళ్ళేటప్పుడు వాళ్ళకేదో మనం ఇవ్వగలిగితే పారితోషికంగా ఏదైనా కొంచెం మొత్తంలో ఇవ్వగలిగితే దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారని మరి మరి నేను అందరినీ కూడా మన వాళ్ళని అందరినీ కూడా ప్రార్థించుకుంటున్నాను. ఎందుకంటే వేదం అనేటువంటి దాంట్లో ఉండే
माक्षभिर्यजत्राः स्तैरङ्गैस्तुष्टुवागंसस्तनूभिः यशेम देवहितं यदायुः।
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः।
स्वस्ति नः पूषा विश्ववेदाः। स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः। स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्तिः शान्तिः शान्तिः। नो मित्रः शं वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः। नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि। तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम्। ॐ शान्तिः शान्तिः शान्तिः।
సహనా భవతు
सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः।
ఆభిర్గీర్
भर्यदतो न ऊनमाप्यायय हरिवो वर्धमानः यदा स्तोतृभ्यो महि गोत्रारुदासि भूयिष्ठभाजो स्याम ब्रह्म प्रावादिष्मदन्नो माहासीत्। ॐ शान्तिः शान्तिः शान्तिः।